నమస్తే అండి, welcome to Sai Siva Lakshmi Vinayaka Textiles అండి. ఇది రాజమండ్రి Thadithota లో షాప్ నెంబర్ వచ్చేసి ఎంజీసీ మార్కెట్లో తొంభై నాలుగు వస్తుందండి. ఎనభై ఏడు నెంబరు, రెండు నెంబర్లు ఉన్నాయి. మాకు ఫస్ట్గా ఈ వీడియోలోని ఏంటండి, చాలామంది సింగిల్ సారీస్ కావాలని మా కస్టమర్లు అండి, మా సబ్స్క్రైబర్లు కూడా చాలామంది అడుగుతున్నారు, ఫోన్ చేసి అడుగుతున్నారు, మీ షాప్లో సింగిల్ ఇవ్వట్లేదండి, మాకు సింగిల్ కావాలి సింగిల్ కావాలని అడుగుతున్నారు. అంటే మనది కంప్లీట్ హోల్సేల్ షాప్ గురించి సింగిల్ ఇవ్వడం జరగట్లేదు. ఇప్పుడు ఏం చేస్తామంటే అండి, అందరి కోరిక మేరకు ఈ వీడియోలో నేను చూపించే ఐటమ్ సింగిల్ కూడా ఇస్తున్నాను. ఈ ఐటమ్ కూడా బా clearance సేల్స్లో పెట్టి నీ మీకు సింగిల్ శారీ కూడా నేను ఇస్తున్నానండి. ఎందుకంటే అండి, ఈ ఐటమ్ అంతా కూడా మంచి ఐటమ్ ఉంది, మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. ఫస్ట్ నుంచి వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇందులో ఏంటంటే సింగిల్ డిజైన్ ఉంటాయి ఏమండి, కలర్స్ అవి ఉండవు. డిజైన్కి ఒక్కో సారీ ఉంటుంది, ఒక్కో దాంట్లో రెండు మూడు కలర్స్ కూడా ఉండొచ్చు. ఇదంతా కూడా రేట్ వైజ్ ఐటమ్ అన్నమాట. రేటు కూడా చాలా తగ్గించి, బాగా తగ్గించిస్తున్నాను. భారీ క్లియరెన్స్ సేల్ అనగా బాగా తగ్గించి ఇచ్చే ఐటమ్ నేను ఎక్కువ రేటుది తగ్గించి ఇచ్చేస్తున్నాను ఐటమ్. తీసుకున్న వాళ్ళు సింగిల్ సారీ అన్న కూడా మా షాప్కి వచ్చి తీసుకోవచ్చు. కొరియర్ చేయాలనుకుంటే అండి, మినిమం కనీసం ఒక ముప్పై చీరలు తీసుకుంటే నేను కొరియర్ చేస్తాను. ఐదు చీరలు పది చీరలు కొరియర్ ఉండదు ఈ షాప్ నుంచి. ఈ ఐటమ్ అంతా క్లియరెన్స్ సేల్స్ కనుక భారీగా తగ్గించి ఇచ్చే రేట్లు షాప్ కనుక మీకు clearance సేల్స్లో థర్టీ శారీస్ అయితేనే నేను కొరియర్ చేస్తాను. షాప్కి వచ్చి మీకు నచ్చిన శారీ ఏదైనా సరే సింగిల్ శారీ నేను వీడియోలో చూపించింది, వీడియోలో చెప్పిన రేటుకే నేను ఇస్తాను. ఏమంటే ఇప్పుడు ఐటమ్ చూపించేస్తున్నాను చూడండి. ఇదిగోండి, ఇది ఒక డిజైన్ అండి. ఇది కలంకారీ ప్యాటర్న్ వచ్చింది. ప్రతి సారీ కూడా మనకంతా వీవింగ్ బార్డర్లో వస్తాయి. మీకు ప్రింటింగ్ బార్డర్లు అవి కూడా ఈ ఐటమ్ నేను చూపించే ఐటెంలో ఏది రాదు, అంతా వీవింగ్ వస్తుంది. ఇది పళ్ళు వస్తుంది ఇలా ఏమండి. దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి డిజిటల్ బ్లౌజ్ ఈ టైప్ ఇచ్చారండి, ఇలా ఇలా వస్తుంది. ప్రతిదీ కూడా నేను మీకు ఈ సారీ ఎలా చూపించానో ఆ టైపులోనే బ్లౌజులు కానీ ఏమండి పళ్ళులు కానీ ప్రతి సారీకి కూడా పోర్చింగ్ వస్తుంది. క్వాలిటీలు అన్నీ కూడా ఇవన్నీ కూడా ప్రీమియం క్వాలిటీలు అండి. ఇవన్నీ కూడా మీకు ప్రీమియం క్వాలిటీలు వస్తాయి. ఇలా చూసుకోండి. ఇవన్నీ కూడా ఇందులో కలంకారీ డిజైన్స్ వస్తాయండి. తర్వాత ఇలా మనకి చిన్న చిన్ని బాందిని డిజైన్స్ కూడా వస్తాయి. ఇలాగ కౌ ప్యాటర్న్, ఇలా కౌ బొమ్మలు కూడా వస్తాయి. అలా చూస్తారా, ఇది కౌ బొమ్మలు కాబట్టి చాలా. ఇందులో మళ్ళీ మనకి స్మాల్ డిజైన్ కావాలి అనుకునే వాళ్ళ కోసం స్మాల్ డిజైన్స్ కూడా ఉన్నాయండి ఇందులో. తర్వాత మనకి ఇదిగోండి కలంకారీలో ఇది ఒక డిజైన్. ఈ టైప్ ఆఫ్ డిజైన్స్ అన్ని కూడా చాలా మంచి మంచి కలెక్షన్ మీకు ఇందులో దొరుకుతుంది. మీరు షాపుకి వచ్చి మీకు సింగిల్ సారీ అన్నా కూడా నేను ఇస్తానండి. మీకు నచ్చిన సారీ తీసుకుని వెళ్ళొచ్చు. ఇదిగోండి ఈ టైప్ ఆఫ్లో ఉంటాయండి. బ్లౌజ్ వస్తుంది, పళ్ళు ఈ టైప్ వస్తుంది, ప్యారిటీ డిజైన్. ఇలా ఒకే డిజైన్ కాదు, మీకు ఎన్ని డిజైన్స్ అయినా సరే ఇందులో చాలా డిజైన్స్, మంచి మంచి డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయండి. మీరు వీడియో చూసిన వెంటనే వస్తే అండి మీకు ఇటువంటి రకాలు అన్నీ కూడా కొత్త కొత్త రకాలు మీకు లభిస్తాయండి. లేట్ చేయకూడదండి. మీరు లేట్ చేసి నన్ను ఫోన్ చేసి అడగొద్దు. చూ వీడియో చూసిన వెంటనే మీరు వచ్చి స్టాక్ తీసుకుంటే అండి మీకు దొరుకుతుందండి. స్టాక్ అయిపోయిన తర్వాత మీరు వస్తే నేను స్టాక్ ఇవ్వలేను, ఎందుకంటే ఇందులో కలెక్షన్ అయితే మటుకి మంచి మంచి కలెక్షన్ అవైలబుల్గా ఉందండి. ఇవ్వండి, మీకు అన్ని డిజైన్స్ కూడా నేను చూపిస్తున్నాను. నా దగ్గర ఏ ఐటమ్ ఉన్న ఉన్నదో ఆ ఐటమ్ మీకు అన్నీ నేను చూపిస్తున్నాను. ఇదిగో వీడియోలో మొత్తం ఐటమ్ అంతా మీకు అన్నీ చూపిస్తున్నాను. ఇలా ఇదిగోండి, ఈ టైప్ ఆఫ్ మొత్తం అన్నీ ఇలాగ వస్తాయండి. ఇందులో ఎన్ని రకాలు ఉన్నాయన్నీ కూడా నేను చూపిస్తున్నానండి. తర్వాత ఇందులోనండి ఈ టైప్ డిజైన్ కూడా శ్రీలీల సారీస్ ప్యూర్ లెనిన్ మీద మనకి మల్టీ షేడ్తో ఇచ్చారు. ఇది కూడా నేను ఈ రేటుకి ఇచ్చేస్తున్నానండి. మన వీడియోలో చెప్పిన రేటుకి ఇచ్చేస్తున్నాను. ఇది వచ్చేసి మనకి యాక్చువల్ రేట్ అయితే సిక్స్ ఫిఫ్టీ ఆ రేట్ అండి. అన్నీ కూడా మీకు ఇందులో కలర్స్ అన్నీ కూడా ఎలా వస్తాయి. ఒక చీర ఒక కలర్ కాదు, ఇందులో ఎన్ని కలర్స్ ఉంటాయని. ఇందులో మీరు సింగిల్ అయినా తీసుకోవచ్చు. రేట్ వచ్చేసి చాలా రీజనబుల్ రేటే పడుతుందండి మన షాపులోని. మీకు ఏది నచ్చితే ఆ చీర తీసుకుని వెళ్ళొచ్చు. శ్రీలీల సారీస్ ఇది యాక్చువల్ ప్రైస్ అయితే ఆరు వందల ఎనభై రూపాయలు అండి. ఇది మీకు వచ్చేసి టూ డబల్ నైన్ పడుతుంది. ఈ వీడియోలో ఏ ఐటమ్ చూపించినా సరే టూ డబల్ నైన్ ఉంటుందండి. ఇలా ప్రతి సారీకి కూడా పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది. ప్రతిదీ కూడా బ్రాండెడ్ కంపెనీ సారీసే అన్ని. ఆరు వందల యాభై, ఆరు వందల ఎనభై, ఆరు ఎయిట్ సారీస్ అండి అన్ని కూడా. ఇదిగోండి ఇలా శ్రీలీల సారీస్ కూడా నేను లెనిన్ ప్యూర్ లెనిన్లో టూ డబల్ నైన్కి ఇచ్చేస్తానండి. ఇది బ్లౌజ్ పీస్ వస్తుందండి. ఇది పళ్ళు ఇలాగ వస్తుందండి. ఏమండి పళ్ళు ఈ టైప్ వస్తుంది, ఇలా స్ట్రైప్స్ వస్తుంది ఇలాగా. బ్లౌజ్ ఏమో డిజిటల్ ఇచ్చారు. శారీలు అయితే మటు చాలా చక్కగా ఉంటుంది. క్వాలిటీ కూడా అంత ప్రీమియం క్వాలిటీ ఉంటుంది మన దగ్గర. కలెక్షన్ అయితే టాప్ కలెక్షన్ అండి. ఇదంతా clearance సేల్స్ లో నేను తగ్గించి ఇచ్చే ఐటమ్ అన్నమాట ఇది. వీటిల్లో ఇంకా ఇదిగోండి ఇంకా కలర్స్ కూడా ఇలా అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఎన్ని కావాల్సి అన్ని ఏమండి ఎన్ని కావాల్సి మీరు తీసుకొచ్చండి. తర్వాత ఇందా చూపించిన తర్వాత అందులో కూడా ఇదిగోండి ఇలా డిజైన్స్, కలర్స్ ఇలా చాలా ఉన్నాయండి మోడల్స్. మీకు ఇందులో సింగిల్ కావాలన్నా తీసుకొచ్చండి. ఇందులో ఇలా చూడండి, ఇదిగోండి చూసారా, ప్రతి సారీ కూడా హైలైట్గా ఉందండి. ఇదిగోండి డిజైన్లు అయితే మటుకు చాలా బాగున్నాయి. రేట్ చేయకండి, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఈ రేటుకి అసలు మీకు ఈ టైప్ ఆఫ్ కలెక్షన్ దొరకడం చాలా కష్టం. నా దగ్గర clearance సేల్స్ భాగంగా నేను తగ్గించి నేను ఇచ్చేస్తున్నాను. ఇదిగోండి కలెక్షన్ అయితే మటుకి చాలా సూపర్ కలెక్షన్, చాలా బాగుంది మోడల్. ప్రతిదీ కూడా సూపర్ డిజిటల్ కలంకారీలు అన్ని అన్ని రకాలు వచ్చినాయండి. ఇదిగోండి ఇలా చూడండి ఎలా వచ్చింది మోడల్ అయితే మనకి చాలా కలెక్షన్ చాలా సూపర్ ఉంది. ఇదిగోండి పళ్ళు ఎలాగ వచ్చిందండి. సారీలో బ్లౌజ్ ఏమో ఈ టైప్ ఇచ్చారు. సారీ అంతా ఇలాగ వచ్చింది. ప్రతిదీ కూడా సారీ కూడా పెద్ద సారీ వస్తుంది. మీకు పెట్టుబడులకు కానీ రీసేలర్లకు కానీ ఎవరైనా సరే ఈ రేటుకి మళ్ళీ ఐటమ్ దొరకదండి. నేను షాప్లో clearance సేల్స్ పెట్టాను, దానివల్ల మీకు వీడియో చేసి నేను చూపిస్తున్నాను. మా సబ్స్క్రైబర్ల కోరి మేరకు కూడా సింగిల్ సారీస్ కూడా నేను ఈ వీడియోలో చూపించిన ఐటమ్ మీకు సింగిల్ ఇస్తున్నాను. ఏ సారీ తీసుకున్నా సరే మీకు సింగిల్. ఇదిగో మీకు ఎన్ని కావాలో దాన్ని తీసుకొచ్చండి. సింగిల్ కూడా నేను ఇచ్చేస్తున్నాను రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. చీర జాకెట్ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నానండి, స్టాక్ ఉన్నంత వరకే. ఇదిగోండి చూసారు కదా, ఇదిగోండి ఇందులో కో ప్యాటర్న్ కూడా వచ్చేసింది. ఇదిగోండి చాలా మంది అడుగుతున్నారు కో ప్యాటర్న్ కావాలని, ఇది కూడా వచ్చింది. ఇలా రకరకాల డిజైన్స్, రకరకాల కలర్స్ ఇలా చూసుకోండి. చూసారు కదండి, కలెక్షన్ అయితే మటుకు అదిరిపోయిందండి. లేట్ చేసుకోకండి, ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఇదిగోండి ఇలా రకరకాల డిజైన్స్ వచ్చాయండి, చాలా బాగుందండి కలెక్షన్. తర్వాత ఇదిగోండి ఇదిగోండి ఈ టైప్ ఆఫ్ లో కలర్స్ డిజైన్స్ కూడా చాలా ఉంటాయండి ఇందులోని. ఇలాగా మొత్తం కలంకారీ డిజైన్ అయ్యి వచ్చినాయండి ఇందులో. తర్వాత ఇదిగోండి పోచంపల్లి డిజైన్ కూడా ఉందండి. ఇది కూడా ఈ రేటేనండి, టూ డబల్ నైన్ అండి. ఇవన్నీ కూడా ఒకటే రేటు. మీరు ఎన్ని కావాలంటే అన్ని తీసుకొచ్చండి. టూ డబల్ నైన్కి ఇస్తున్నామండి అన్ని కూడా clearance సేల్లోని. మోడల్ అయితే మటుకు చాలా మంచి మంచి మోడల్స్ ఉన్నాయండి వీటిలో. ఇదిగోండి ఇవన్నీ కూడా అవే రేటు చూడండి చూడండి ఇవన్నీ కూడా two double nine, two double nine. ఇదిగోండి ఇవన్నీ కూడా అదే రేటు టూ డబల్ నైన్కి ఇస్తున్నానండి. తర్వాత వీటిలో ఈ టైప్ ఆఫ్ అన్ని కూడా టూ డబల్ నైన్. చాలా డిజైన్లు ఉన్నాయండి, మంచి మంచి డిజైన్లు ఉన్నాయండి. వీడియో చూసిన వెంటనే వస్తాయండి, మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకొచ్చండి. కొరియర్కి అయితే అండి ముప్పై చీరలు తీసుకోవాలండి. ఇదిగోండి కలెక్షన్ అయితే మటుకు అదిరిపోయిందండి, టూ డబల్ నైన్. తర్వాత ఇందులోనే ఇంకొక ఐటమ్ ఉందండి, అది కూడా నేను చూపించేస్తాను. ఈ ఐటమ్ అండి ఇది, ఇదంతా ఆరు వందల యాభై రూపాయల ఐటమ్. ఇది కూడా నేను అలాగే ఇచ్చేస్తున్నాను. ఇలా మొత్తం శారీ అంతా ఇలాగ వస్తుందండి. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, చిన్న చిన్న స్టోన్ సిరీస్ వస్తుంది శారీ అంతా అండి. ఇందులో కలర్స్ మీకు స్టాక్ ఉందండి. ఇందులో మీకు ఇందులో సింగిల్ కావాలంటే సింగిల్, ఎన్ని కావాలంటే అన్ని తీసుకొచ్చండి. ఇందులో కలర్స్ ఇలాగ వస్తాయి కాంట్రాస్ట్ బ్లౌజ్తో. ఇదిగో clearance సేల్స్లో మంచి మంచి ఐటమ్ ఉందండి. తర్వాత ఇంకొక మోడల్ కూడా ఉందండి, ఇందులో ఇచ్చేస్తున్నాను. ఇదిగోండి ఇవన్నీ కూడా టూ డబల్ నైన్ అండి. ఇవన్నీ కూడా ఆరు వందల యాభై, ఏడు వందల యాభై ఆ రేట్లో సారీస్. ఇవన్నీ కూడా టూ డబల్ నైన్కి ఇస్తున్నానండి. ఇంకా వీడియోలో చూపించిందే కాకుండా ఇంకా కూడా స్టాక్ ఉందండి. మీకు అంత వీడియోలో నేను చూపించలేను కనుక మీకు ఇదంతా కూడా టూ డబల్ నైన్ పడుతుందండి. ఇదిగో ఇది బ్లౌజ్ వస్తుందండి. ఇది ఈ type of contrast blouse, sari అంతా ఇలాగ డిజిటల్ వస్తుంది. ఇవన్నీ కూడా టూ డబల్ నైన్కి ఇస్తున్నానండి. ఇదిగోండి ఇలా చూడండి, సారీ అంతా ఇది వస్తుందండి, బ్లౌజ్ ఇది వస్తుందండి, చీర అంతా ఈ టైప్ ఉంటుందండి. ఇది కూడా టూ డబల్ నైన్. ఇదిగో టూ డబల్ నైన్. తర్వాత ఇది ఒకటండి, చాలా మంది ప్లెయిన్ సారీస్ కావాలని అడుగుతున్నారండి. వాళ్ళ కాంట్రాస్ట్ బ్లౌజ్ తో వర్క్ బ్లౌజ్ వచ్చిందండి. ఇది కూడా టూ డబల్ నైన్కి ఇస్తున్నానండి. మంచి ఫ్యాబ్రిక్ అండి, డిజైనర్ సారీ, చాలా బాగుంటుంది. ఇదిగోండి స్టాక్ ఉన్నంత వరకేనండి ఇవన్నీ కూడా. ఇదిగోండి కలర్స్, మంచి మంచి కలర్స్ ఉన్నాయండి ఇందులో. మీకు ఎన్ని కావాలంటే తీసుకొచ్చాను. స్టాక్ అయితే మటుకు చాలా బాగుందండి, మంచి కలెక్షన్ అండి. సాయి శివ లక్ష్మీ వినాయకాలు clearance సేల్స్ లో మంచి కలెక్షన్ వచ్చిందండి. ఏమండి ఇవన్నీ కూడా ఇదిగోండి ఇలా చాలా బాగున్నాయండి కలర్స్, డిజైన్, క్వాలిటీ కూడా, ఫ్యాబ్రిక్ కూడా మంచి క్వాలిటీలు అండి. ఇవన్నీ కూడా ఆరు వందల యాభై, ఏడు వందల యాభై కలిస్తే కలిస్తా ఫ్యాషన్ డిజైనర్ సారీస్ అండి. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా టూ డబల్ నైన్కి ఇస్తున్నానండి. సింగిల్ కూడా తీసుకునే అవకాశం ఉందండి మన సాయి శివ లక్ష్మీ వినాయకలో. ఇటువంటివి కూడా అదే రేటుకి ఇస్తున్నానండి, టూ డబల్ నైన్కి ఇస్తున్నాను. ఇంకా మంచి మంచి కలెక్షన్ ఇంకా చాలా ఉందండి. వీడియో చూసిన వస్తాయండి మీకు మంచి మంచి కలెక్షన్. మీకు ఎన్ని కావాలంటే సింగిల్ కావాలంటే సింగిల్, ఎన్ని కావాలంటే సారీస్ తీసుకొచ్చండి. బాగుందండి కలెక్షన్ అయితే మనకి చాలా బాగుందండి. లేట్ చేయకండి, వీడియో చూసిన వచ్చండి. మన వీడియో చూసి లైక్ చేయండి. తర్వాత వీడియో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. నమస్కారం.